తెలంగాణలో తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు కిటకిటలాడుతున్న మీ సేవా కేంద్రాలు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మీ సేవా కేంద్రాలు కిటకిటలాడుతూ ఉన్నాయన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించడంతో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త దరఖాస్తులతో ఆయా కేంద్రాలకు తాకిడి పెరిగింది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు స్వీకరించాలని మీ సేవా అధికారులను అయితే పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు ఆదేశించడంతో సాయంత్రం నుంచే స్వీకరణ ప్రారంభించారు. ఖైరతాబాద్లోని మీ సేవా కేంద్రానికి ఇవాళ ఉదయం నుంచే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు ఇచ్చేందుకు తరలివచ్చారు. వచ్చిన వారికి ఇబ్బంది లేకుండా అధికారులు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. రాత్రి నుంచి వెబ్సైట్ అందుబాటులోకి అయితే వచ్చిందని నిర్వాహకులు తెలిపారన్నమాట. మళ్ళీ దరఖాస్తులు అయితే చేయనక్కర్లేదు. ఎవరంటే రేషన్ కార్డుల కోసం ప్రజాపాలన, కులగణన లేదా ప్రజావాణిలో దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ ఇప్పుడు దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని పౌర సరఫరాల శాఖ వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి. ప్రజాపాలన కార్యక్రమంలో ఇచ్చిన దరఖాస్తులను పరిశీలిస్తున్నాం కాబట్టి వారు మళ్ళీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి ప్రజెంట్ తెలంగాణలో దరఖాస్తులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.